ఫ్రెండ్స్, ఈరోజు చింతకాయ పచ్చడి నేను చేస్తున్నాను. చింతకాయ పచ్చడి కోసం పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకోవాలి, టమోటా ఒకటి తీసుకోవాలి, ఉల్లిపాయ ఒకటి తీసుకోవాలి. ఒక కడాయి తీసుకొని పొయ్యి మీద పెట్టుకుంటాము. తర్వాత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఆయిల్ వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ నేను ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి టమోటాని ఈ ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సిమ్లో పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్లో పచ్చిమిర్చి టమోటా వేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని బాగా చిన్నగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ మనం మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా మగ్గిన మగ్గిన తర్వాత మూత పెట్టడం వల్ల అవి బాగా మగ్గుతాయి అన్నమాట. అందుకని మూత పెట్టుకోవాలి మనము. ఒకసారి ఇలా మనం కదుపుకోవాలి, కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా సిమ్లో పెట్టుకొని మంచిగా అది చక్కగా వేగేలాగా మనం వేయించుకోవాలి ఆయిల్లో, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్లో. తర్వాత మనము ఒక మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టుకోవడం వల్ల మనకి గ్యాస్ ఆదా అవుతుంది, తర్వాత తొందరగా మగ్గుతాయి. నా వాయిస్ అనేది చాలా స్లోగా వస్తుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అంటే మైక్ లేకపోవడం వల్ల కొంచెం స్లోగా వస్తుంది. మన ఇంట్లో ఏమైనా కూరగాయలు లేనప్పుడు ఇలాంటి చింతకాయ పచ్చడి చేసుకుంటే మంచి టేస్టీగా బాగుంటుంది ఫ్రెండ్స్.
మనం ఉల్లిపాయని పక్కన వేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చిమిర్చి టమోటా మాత్రమే వేసి వేయించుకుంటున్నాం ఆయిల్లో. ఉల్లిపాయని మనం పోపు కోసము పక్కన ముందే కట్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. వన్ మినిట్ తర్వాత ఈ కడాయి మూతను తీసుకొని తీసేసుకొని ఫ్రెండ్స్, పక్కకు తీసేసుకొని మనం మళ్ళీ మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే లేకపోతే ఇవి నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇవి నల్లగా కాకుండా మంచిగా వేగేలాగా అప్పుడప్పుడు కడాయి మూతను తీసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ ఉంటే మంచిగా ఇవి చక్కగా వేగుతాయి. మళ్ళీ మనం ఈ కడాయి మూతను మళ్ళీ ఇలాగే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు కడాయి మూతను పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ఇంకొకసారి తీసి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి మగ్గినాయా లేవా అన్నట్టు అవి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము మళ్ళీ ఇంకొకసారి ఓపెన్ చేసి అంటే తీసేసి కడాయి మూత చెక్ చేసుకోవాలి. మళ్ళీ చూస్తే ఇవి చక్కగా మగ్గినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పొయ్యి ఆఫ్ చేసుకోవాలంటే గాయ గ్యాస్ కట్ చేసుకోవాలి. గ్యాస్ కట్ చేసిన తర్వాత అంటే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఒక గ్లాస్ తీసుకొని, ఒక గ్లాస్ అంటే ఒక గ్లాస్ కానీ లేకపోతే పప్పు కట్టి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది తీసుకొని దీన్ని బాగా నున్నగా బాగా నున్నగా, మీరేమంటారో తెలియదు కానీ మేమైతే బాగా నున్నగా నూరుకుంటాం ఫ్రెండ్స్. ఇందులో నున్నగా నూరుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నున్నగా ఇలా నేను దీనిలోని ఈ గ్లాస్తో నున్నగా నున్నగా నూరుకోవడం అంటారు దీన్ని. ఇట్లా నున్నగా గ్లాస్తో బాగా నున్నగా నూరుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు గ్లాస్తో దీన్ని బాగా నున్నగా నూరుకున్నాం కాబట్టి దీన్ని ఈ నూ నూరుకున్న మిశ్రమాన్ని పక్కన బౌల్లోకి, వేరే బౌల్లోకి తీసి పెట్టాలి ఫ్రెండ్స్. తీసి పెట్టుకొని ఈ కడాయిలోనే మనం ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని మళ్ళీ ఇంతకుముందు పెట్టాం కదా కడాయి, అదే కడాయిలో ఒక టీ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్ మళ్ళీ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు వేసాను. తర్వాత జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. బాగా వేగనివ్వాలి. మళ్ళీ ఒక స్పూ స్పూన్ అన్న తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా గరిటె వేరేది ఏదైనా ఉంటే దాన్ని కలబెడుతూ ఉండాలి, లేకపోతే అవి మాడిపోతాయి ఫ్రెండ్స్. తర్వాత అవి వేగాక ఫ్రెండ్స్ తర్వాత మనం ఉల్లిపాయ వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంతకు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసుకుంటాం ఫ్రెండ్స్ కడాయిలో. ఒకసారి దాన్ని ఇలా కలపాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వే వేగాక మనం కొంచెం ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్నాక దాన్ని కొంచెం ఇలా కలియపెడుతూ ఉండాలి. అంటే సిమ్లో పెట్టుకొని కలియపెడుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలియపెడుతూ ఉండాలి ఫ్రెండ్స్. బాగా మగ్గాక ఒక రెమ్మ కానీ కరివేపాకు వేసుకొని తర్వాత ఒకటి రెండు పచ్చిమిరపకాయలు అంటే ఎండుమిరప సారీ ఫ్రెండ్స్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని బాగా దాన్ని అప్పుడప్పుడు కలియబెడుతూ మనం చూసుకోవాలి ఫ్రెండ్స్, మాడిపోకుండా. మనం కలియబెట్టి మనం ఇలా కలుపుకుంటూ ఉంటే ఆ పోపు అనేది మాడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బాగా మగ్గింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ చింతకాయ పచ్చడి ఫ్రెండ్స్, మేము ఇంతకు ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాము. ఈ చింతకాయ పచ్చడి అంటే దీన్ని మేమే మా సైడ్ మేమైతే చింతొక్కు అని అంటాము. ఈ చింతొక్కుని కొంచెం వాటర్ తీసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే అందులో తొక్కు అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలాంటి నారు అన్నీ సపరేట్ అయ్యే సపరేట్ అవుతాయి ఫ్రెండ్స్. అప్పుడు మనం ఇలా కలుపుకొని చింతొక్కుని చింతొక్కు తీసుకొని వాటర్లో బాగా ఇలా కలుపుకుంటూ ఉంటే ఈ నార అనేది కొంచెం వేసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తినేటప్పుడు కొంచెం మంచిగా ఉండదు ఫ్రెండ్స్. అందుకని ఇది సైడ్ సైడ్కి వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఈ పులుసుని ఈ పోపులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇలా కలియబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
కలియబెట్టుకోవాలి, అంటే బాగా కలుపుకోవాలి. నేను ఈ కలుపుకున్న చింతొక్కు మొత్తం ఇందులో వేసేసాను. వేసాక చూడండి, ఈ గుజ్జు మొత్తం ఇలా సపరేట్గా వచ్చింది ఫ్రెండ్స్. మనం అందులో వేసిన తర్వాత వాటర్ మొత్తం ఇందులో వేసిన తర్వాత ఈ పిప్పి అనేది సపరేట్ అవుతుంది ఫ్రెండ్స్. మనం ఇలా సపరేట్ తీసుకోవాలి. మొత్తం అందులో వేస్తే తినడానికి మంచిగా ఉండదు ఫ్రెండ్స్. అంటే ఈ ఇరిటే ఇరిటేబుల్గా ఉంటుంది. ఈ పం పంటి కిందికి పడినప్పుడు ఇది కొంచెం పులుపు కదా ఫ్రెండ్స్, కొంచెం ఇరిటేబుల్గా ఉంటుంది. కాబట్టి ఇలా ఈ పిప్పిని సపరేట్గా తీసుకోవాలి. ఇలా వస్తుంది ఫ్రెండ్స్ పిప్పి. నేను మొత్తం అంతా ఇలా పిండి పోసేసాను. నేను ఒక చేతితో ఇలా పట్టుకొని ఇలా చేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల నేను కొంచెం కెమెరా పక్క పెట్టేసి ఈ మొత్తం పిండి ఇందులో పోసేసాను ఫ్రెండ్స్. ఇది సపరేట్గా అయ్యింది చూడండి ఫ్రెండ్స్. ఈ చింతొక్కు సపరేట్ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఇంకా పడేయాలి ఫ్రెండ్స్. ఇలా బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఒక వన్ మినిట్ సిమ్లోనే పెట్టి కొంచెం అలా గ్యాస్ కొంచెం సిమ్లో కాకుండా కొంచెం అలా పెద్దగా అంటే మంట కొంచెం ఎక్కువ పెట్టుకొని జారిపోతుంది ఫ్రెండ్స్. ఇలా పెట్టుకొని ఇలా వన్ మినిట్ ఇలా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఒక వన్ మినిట్ తర్వాత ఈ తయారు చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ పచ్చిమిర్చి పచ్చిమిర్చి టమోటా పచ్చడి దీన్ని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత ఒక ఫైవ్ ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉంచాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉంచి మగ్గించుకోవాలి. ఎందుకంటే కారం వేసాము కదా, అందులో వేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ వస్తుందండి, టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నమాట. కానీ ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉంచాలి ఉంచాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టి ఉంచాలి. ఇంతకుముందు ఇందులో నేను సాల్ట్ వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చింతొక్కులోనే సాల్ట్ వేసి చేస్తాము కాబట్టి నేను సాల్ట్ తర్వాత లాస్ట్లో కొంచెం చూసుకొని వేద్దామన్నట్టు నేను ఇందులో సాల్ట్ వేయలేదు. ఇప్పుడు కొంచెం ఒక టీ టేబుల్ స్పూన్ వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంత వేసుకోవాలి. ఇంకా మనకి సరిపడలేదంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఏం కాదు ఫ్రెండ్స్. మళ్ళీ దీన్ని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం అన్నీ మొత్తం అంతా ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా వేగి చక్కగా వేగి కలిసిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి కూరగాయలు ఏమీ లేనప్పుడు. ఒకవేళ ఏదైనా తప్పు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. చింతకాయ తొక్కు పచ్చడి రెడీ ఫ్రెండ్స్. వేడి వేడిగా హాట్ హాట్ అన్నంలో వేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. చలికాలంలో బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినడం వల్ల బాగుంటుంది ఫ్రెండ్స్. కూరగాయలు ఏమీ లేనప్పుడు, మళ్ళీ ఎప్పుడైనా మనకి నోరు చేదుగా ఉన్నప్పుడు, జ్వరం కానీ అలా వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కొంచెం నోరు చేదుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమీ తినాలనిపించదు. ఆ టైంలో ఇలాంటి చింతకాయ తొక్కు పచ్చడి చేసుకొని తింటే మనం తినకు తినకూడదు అని అనుకున్న తర్వాత ఈ పచ్చడి చేసుకొని అన్నంలో వేసుకొని తింటే మనం తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. నాకు కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. తప్పు ఉంటే నేను సరి చేసుకుంటాను. Bye friends. చింతకాయ తొక్కు పచ్చడి రెడీ ఫ్రెండ్స్.